హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా పదిహేను నిమిషాల్లోనే బ్లౌజ్ కటింగ్ అనేది నేర్పిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఏ సైజ్ అయినా సరే ఇట్టే అద్దినట్టు వచ్చేస్తుంది, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. అయితే మీరు తీసుకున్నది ప్యూర్ కాటన్ అయితే ఖచ్చితంగా తడిపి ఆరబెట్టుకోవాలండి. ఇది వచ్చేసి బాగా జారిపోయే క్లాత్ అనమాట. ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు మీరు గమ్ముతో జాయిన్ చేసుకుంటే బ్లౌజ్ అంతా కట్ చేసిన తర్వాత లైనింగ్ని ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అదేవిధంగా రెడ్ కలర్ పైపింగ్ అయితే వేయమన్నారు. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఇలాగే ఎల్ స్కేల్ సహాయంతో అయితే ఒక మార్కింగ్ వేసేసాను. మనం వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి టూ హ్యాండ్స్ కదా. అందుకని ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. అందుకు నేను ఆల్రెడీ ఒక ఫోల్డింగ్లో ఉంది కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేశాను. చేసిన తర్వాత ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. కింద నేను పైపింగ్ వేస్తాను కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. పైపింగ్ వేసినా బార్డర్ ఉన్న తిప్పేసుకున్నా కూడా ఒక పావు ఇంచ్ సరిపోతుంది. మీరు హెమ్మింగ్ పట్టి కావాలనుకుంటే మాత్రం ఫోల్డింగే చేసేయాలి అక్కడ అనుకుంటే ఒక వన్ ఇంచ్ ఇచ్చి కూడా సరిపోతుంది. సో మనం తీసుకున్న ఆది బ్లౌజు హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఇలాగ నీట్గా కింద నుంచి ఒక మార్కింగ్ వేసుకోండి. పైన షోల్డర్ జాయింట్ కోసం ఇంకొక మార్కింగ్. కింద ఆల్రెడీ మనకు పావు ఇంచ్ ఉంది కదా, కింద ఏం ఖర్చు అవసరం లేదు, ఇంకా పైన ఖర్చు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చంక డౌన్ తీసుకోవాలి కదా, ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుంటే దాన్ని బట్టి చంక డౌన్ అనేది ఈజీగా తీసుకోవచ్చు. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే దగ్గర దగ్గర ఏడు ఇంచుల వరకు అయితే వచ్చిందండి. చూడండి, ఏడు ఇంచులు కన్నా కొంచెం తక్కువ, అంటే సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చింది. దీనికోసం ఆరు నెంబర్ కాబట్టి పాతు ఒక మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది చంక డౌను. అదే ఏడు ఇంచులు అయితే మూడు ఇంచులు, ఎనిమిది ఇంచులు అయితే మూడు పావు, తొమ్మిది ఇంచులు వస్తే మూడున్నర అలా తీసుకోవాలన్నమాట. లేదు మాకు అదంతా తెలియదక్క అనుకుంటే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందనుకోండి, ఇలాగ నీట్గా పచ్చేసుకుని చంక డౌన్ కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటాం వల్ల మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఎలా ఉందో కుట్టిన బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది అనమాట. మనకంటూ ఒక ఫిట్టింగ్ ఉండాలి కదా, సో ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. ఆర్మ్ లూజ్ క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఐదు ఇంచులు వచ్చింది. ఐదు ఇంచులు ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని నీట్గా హ్యాండ్ కర్వ్ తీసుకోండి. మాకు హ్యాండ్ కర్వ్ తీసుకుంటా రావట్లేదు అక్క అంటే కర్వ్ స్కేల్ కూడా వాడుకోవచ్చు. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఒక ముప్పావు ఇంచు లోతు తీసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ లోతు అనేది పర్ఫెక్ట్గా ఎక్కడా కూడా ఒక ముడత కూడా రాకుండా వస్తుంది. అయితే కిందకి వెళ్ళేటప్పుడు మనకి చంక దగ్గర నుంచి ముందే స్లోప్ అయిపోవాలండి. అంటే కింద నుంచి మనం డౌన్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. వన్ ఇంచు ముందు నుంచే స్లోప్ ఇచ్చుకుంటూ వెళ్తే మీకు చంక దగ్గర ముడతలు రావు.
ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేసుకోండి. చూడండి నేను ఎలాగైతే లోతు కట్ చేసుకుంటున్నానో అలాగా ఇలా నీట్గా తీసుకోవటం వల్ల మీకు ముడత అనేది రాదనమాట. ఐబ్రో షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది ఒక మార్కింగ్ వేసేసుకోండి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి, పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ కూడా మనకి ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. సో మనకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. Arm loose six point six six point seven అలా వచ్చింది కదా మనకి. సో దానికి వన్ ఇంచ్ కప్పితే మనకి ఆర్మ్ లూజ్ అనేది వస్తుంది. అంటే ఇది వచ్చేసి థర్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. అర్థమైందా? ఒక భాగం వచ్చేసి మనకి సెవెన్ పాయింట్ సెవెన్, దాన్ని నాలుగు భాగాలు చేస్తే థర్టీ పాయింట్ ఎయిట్ వచ్చింది. అంటే ముప్పై ఒకటి ముప్పై size blouse. So chest loose marking వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం కూడా రెండు ఇంచులు మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి హైటు ఇలాగ పట్టేసుకుని నీట్గా పైన షోల్డర్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. పైన షోల్డర్ జాయింట్ కోసం ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో ఒక మార్కింగ్ వేసుకోండి. వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకుంటే మనకి నెక్ డీప్ అనేది ఈజీగా అర్థమైపోతుంది అనమాట. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత కింద కూడా సెవెన్ పాయింట్ సెవెన్ ఇచ్చాం కదా, పైన కూడా సెవెన్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు. చూడండి, ఇక్కడ రెండు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు నెక్ దగ్గర కింద మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నీట్గా ఇలాగా షేప్ తీసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కరువు తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఒకసారి నెక్ రౌండ్ చెక్ చేసుకుందాం, ఎందుకంటే ఇది ఫస్ట్ కస్టమర్ అనమాట. ఒకసారి వీళ్ళకి నెక్ రౌండ్ అనేది ఎన్ ఎలా ఉంది ఏంటనేది తెలుసుకుంటే మనకి నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు ఈజీగా ఉంటుంది మనం ఫైండ్ అవుట్ చేయడానికి. ఇలా నీట్గా నెక్ దగ్గర రెండు ఇంచులు, నెక్ కింద మూడు ఇంచులు, అప్పుడు నీట్గా రౌండ్ వస్తుంది. చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకుని ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. సో మొత్తానికి మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి దగ్గర దగ్గర ఐదు ఐదు మీద రెండు గీతలు అలా ఉంటుంది అనమాట. చూడండి, ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఐదు ఇంచులు వచ్చింది కరెక్ట్గా. సో ఇక్కడ కూడా ఐదు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని చంక డౌన్ ఐదు పావుకి వేసుకుంటాను. తర్వాత తర్వాత చెక్ చేస్తాను చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుందో లేదో ఐదు పావుకి. తర్వాత ఇలాగ నీట్గా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా ఇలాగా మార్కింగ్ వేసుకోండి. ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. థర్టీ సైజ్ కదా, ముడతలు వస్తుంది అనమాట ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోకపోతే. ఒకటి పావుకి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. ఇలాగా తీసుకున్న తర్వాత గీత కింద నుంచి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి మీకు ఆర్మ్ లూజ్ అనేది కొలుచుకోవాలి. నాకు దగ్గర దగ్గర సిక్స్ పాయింట్ సెవెన్ కరెక్ట్గానే వచ్చేసింది, కొంచెం ఒక గీత అటు ఇటు పర్లేదు. తర్వాత వచ్చేసి నడుములు చెక్ చేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి.
ఇలాగ ఇరవై ఆరు వచ్చింది కదా, ఇరవై ఆరు అంటే మనకి దగ్గర దగ్గర ఆరున్నర అలా వస్తుంది. ఇరవై ఆరుని నాలుగు భాగాలు చేసేసుకోండి. నాలుగు భాగాలు చేసుకుంటే ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేయాలన్నమాట. ఎందుకంటే డాట్ కదా, డాట్కి మనకి ఒక వన్ ఇంచ్ కావాలి కదా, అందుకుని ఇరవై ఆరు నాలుగు భాగాలు చేస్తే ఆరున్నర వచ్చింది. దానికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఏడున్నర అనమాట. ఏడున్నర అనేది మార్కింగ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా డాట్ వేసిన తర్వాత కరెక్ట్గా వస్తుంది. ఏడున్నర దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మూడున్నర. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసేయండి డాట్ దగ్గర. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది క్రాస్ కటింగ్ అండి, అందుకని చెప్పేసి ఫ్రంట్ ఓపెన్ క్రాస్ కటింగ్ కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, మొత్తం ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని నీట్గా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ కరువు తిరిగిన చోట కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత front part height, front part neck రెండు చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలి. ప్రజెంట్ అయితే నేను వీలర్ సహాయంతో ఎల్ షేప్ దగ్గరికి ఇలా మార్కింగ్ వేస్తున్నాను. తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా చూడండి, ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడ కార్నర్ దగ్గర కరువు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. లోతు తీసేసుకుని ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మన ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది క్రాస్ కటింగ్ కాబట్టి మనం క్రాస్గానే వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైటు షోల్డర్ కుట్టు దగ్గర నుంచి అదేవిధంగా నెక్ డీప్ కూడా చూసుకుందాం. ఇలా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత హుక్స్ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోండి. బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. మనకి నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి ఇక్కడ నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి, ఆరు మీద రెండు గీతలు వచ్చింది. అదే మార్కింగ్ వేసుకోవాలి. అది ఎలా వేసుకోవాలి, పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ ఉంది చూసారా, ఫస్ట్ మార్కింగ్ అక్కడ నుంచి వేసుకుంటే ఆరు పావుకి ఆరు మీద రెండు గీతలకి మీరు కుట్టిన తర్వాత కూడా అంతే వస్తుంది అనమాట. అలా వేసుకుంటే ఖర్చులు అన్నీ కూడా దీంట్లో కలిసిపోతాయి. పైనుంచి వేసుకోవాలి మార్కింగ్, కొంచెం లోపల నుంచి రౌండ్ తీసుకోండి, లేకపోతే వీ షేప్ వస్తుంది. కొద్దిగా లోపల నుంచి మీరు రౌండ్ తీసుకుంటే నీట్గా వస్తుంది, లేకపోతే కర్వ్ స్కేల్ అయినా తీసేసుకోండి. కర్వ్ స్కేల్తోనైనా మీరు మార్కింగ్ వేసేసుకోవచ్చు ఇలాగా చూడండి, ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. ఎప్పుడు కూడా క్రాస్ కటింగ్కి ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే మీరు ఫ్లోర్ మీద పెట్టేసుకోవాలన్నమాట. చేతిలో పెట్టుకుంటే తెలియకుండానే మనకి సాగిపోయి ఎక్కువ వచ్చేస్తుంది. ఎక్కువ రావడం వల్ల ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఫ్లోర్ మీద పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకైతే పది మీద ఒక టెన్ పాయింట్ సిక్స్ అలా వచ్చింది, పదిన్నర మీద కొంచెం ఎక్కువ, అంతే పెట్టేసుకోండి. ఇక్కడ ఏంటంటే ఎక్కువైంది అనుకోండి ఫ్రంట్ పార్ట్ లూజ్ లూజ్ అయిపోతుంది అనమాట. అదే మనకి పైకి అయిపోయింది అనుకోండి భుజం మీద కుట్టు ముందుకు వచ్చేస్తుంది, అలా ఉంటుంది. కరెక్ట్గా తీసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. తర్వాత నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. ఈ గీత దగ్గర నుంచి రెండు పావుకు ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత డాట్కి డాట్కి ఉన్న మధ్య గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి హైట్ ఖర్చులతో కలిపి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇలాగా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటికి మిడిల్లో ఒక డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాటు, ట్రయాంగిల్ ఉండాలి. ఇక్కడ చూడండి మనకి రెండున్నర వచ్చిందా లేదా చూడండి. కనీసం మినిమం రెండున్నర ఉండాలండి. అంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంది కదా, చెస్ట్ తక్కువ ఉండటం వల్ల, అందుకని చెప్పేసి మన కార్నర్కి ఇలా క్రాస్గా వేసుకోవాలన్నమాట. షేప్ బెల్ట్ రెండున్నర కన్నా ఎక్కువ ఉన్నా కూడా అంత బాగోదు ఈ సైజు వాళ్ళకి, అందుకు రెండున్నర ఉంచుకుని మిగతాదంతా కూడా క్రాస్గా కట్ చేస్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్ ఫస్ట్ అయితే కూరాన్ని కట్ చేసేసుకుందాము. ఇలాగా ఒకటి పావు ఇంచుతోటి ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా మార్కింగ్ వేసుకున్నా మీకు కరెక్ట్గా వస్తుంది, లేదా నార్మల్ స్కేల్ అయినా పర్లేదు. అంటే హెచ్చు తగ్గులు అనేవి ఎక్కువ తక్కువ రాకుండా ఇలా నీట్గా.
ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. సైడ్కి మనకి రెండున్నర ఇంచులు వచ్చింది దగ్గర దగ్గర, అదే మార్కింగ్ వేసేసుకుందాం. అంతకంటే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. సైడ్కి ఒక పావు ఇంచు పైన వదిలేసుకుని చెక్ చేసుకుంటే మనకి ఖచ్చితంగా రెండున్నర కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది, రెండున్నర తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ రెండున్నర తీసేసుకుంటున్నాను. షేప్ బెల్ట్ పొడుగు వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి పదిన్నర ఇంచులు సరిపోతుంది. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న హైటు ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. మన ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయాలండి. ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయాలి. అదే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పడితే ఒక పావు ఇంచు వదలాలి. తర్వాత మెయిన్ డాట్ దగ్గర నాకు రెండు పావు వచ్చింది, అక్కడేమో పావుతో ఒక మూడు వచ్చింది. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి. సో మీ దగ్గర ఇంకో క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ పెట్టేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మన ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇది జారిపోయే క్లాత్ కాబట్టి గమ్ముతో జాయిన్ చేసుకుంటేనే చాలా బెస్ట్ మీకైతేని. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. హ్యాండ్స్ పెట్టేసుకుని కట్ చేసేసుకుందాము. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. అంటే ఒక సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, ఒక సైడ్ పెద్ద బార్డర్ వచ్చిందనమాట. ఇప్పుడు మళ్ళీ కోరాస్ ఆపోజిట్ ఇలా పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి ఫోల్డింగ్ వైపుకి, ఫ్రంట్ పార్ట్ ఏమో క్రాస్గా, షేప్ బెల్ట్. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనకి పెద్దగా ఇబ్బంది ఉండదు. అదే పెద్ద సైజు బ్లౌజులు అయితేనే మనకి ఇలాంటి క్లాతులతోటి కట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడాలి, అతుకులతోటి జారిపోతూ ఉంటుంది కదా, అందుకుని ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఆ సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే సెట్ చేసి పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి గమ్ముతో జాయిన్ చేసుకుంటే నేను చూపించిన ఫినిషింగ్ వస్తుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పిన మెథడ్లో కట్ చేశారంటే. అయితే జరపకూడదండి, జరపకుండానే మీరే తిరగాలన్నమాట. నేను కెమెరాకి కనిపించాలని చెప్పేసి అలాగ అడ్డొస్తున్నాను కానీ మీరు అసలు జరపకూడదు, మీరే తిరుగుతూ కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, మీకు కెమెరా ముందు కనిపించట్లేదు, జరిపితే మళ్ళీ మొత్తం పోతుంది అనమాట. అసలు జారిపోతుంది కదా క్లాత్, అందుకుని రెడ్ కలరు పైపింగ్ వేయాలి మనం.
ఇక్కడ కూడా అంతే, నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా ఇలాగా అయిపోయిందండి, చూసారా? సో ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.